అందరికీ నమస్కారం. అమ్మతో కనే ప్రపంచం ఛానల్కి స్వాగతం. ఫస్ట్ మీ అందరికీ Mahashivaratri శుభాకాంక్షలు. ఆల్రెడీ అయిపోయి ఉండొచ్చు Mahashivaratri నిన్ననే, కానీ నిన్న తీద్దాం అనుకున్న వీడియో కానీ కుదరలేదు కన్నయ్య వల్ల. ఇప్పుడు కన్నయ్య పనుకున్నాడని వీడియో అయితే తీస్తున్నాను. వీడియో తీద్దామని కన్నయ్య ఇంకా నేను రెడీగా ఉన్నాము మంచి ప్రిపరేషన్స్తో, కానీ కన్నయ్య ఫుల్ అల్లరి చేసిండు అనమాట. అందుకే వీడియో అయితే తీయలేకపోయాను. ఇక్కడ కన్నయ్యని పనుకోబెట్టి నేను వీడియో తీస్తున్నాను అనమాట. అందుకే సైలెంట్గా మాట్లాడుతున్నా. ఒకవేళ కన్నయ్య లేస్తే మళ్ళీ స్టార్టింగ్ నుంచి ఉంటుంది నా వీడియో. అయిపోయింది, లేచి రికార్డ్ చేయడానికి నాకు ఇన్ని తంటాలు. కన్నయ్య లేస్తే మళ్ళా నాకు కుదరదు, ఎందుకంటే చెప్పాల్సింది చెప్పను అనమాట. అంటే ఆ కన్నయ్యతోటి కమ్యూనికేషన్ ఉంటుంది కదా, ఇక్కడ నేను చెప్పాల్సింది మీరు వినాలి కదా. మీరు వింటే అక్కడ కాన్సన్ట్రేషన్ అనేది నా మాటల్లో ఉంటుంది. అదే కన్నయ్య వచ్చింది అనుకోండి, నేను చెప్పేది మీకు అర్థం కాదు, ఇక్కడ నేను సరిగ్గా చెప్పను. అందుకే కన్నయ్యని పనుకోబెట్టి నేను చెప్పాలనుకునేది చెప్దామని వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఈ వీడియో నాకు చాలా ప్రత్యేకమైన వీడియో, ఎందుకంటే నేను First Time Camera ముందుకు వచ్చి మాట్లాడుతున్నాను మీ అందరితో. నాకు చాలా హ్యాపీగా ఉంది ఇప్పుడైనా మాట్లాడుతున్నా అని. చాలా డేస్ అనుకుంటున్నాను మాట్లాడాలి అట్లా కెమెరా ముందుకు వచ్చి అని, కుదరట్లేదు. ఇప్పుడైతే కుదిరింది. లాస్ట్ టైం శివరాత్రి రోజున షార్ట్ వీడియోస్ అయితే పెట్టాను. మంచిగా Shiva గురించి, మనం ఉపవాసం ఎందుకుంటాం, జాగారం ఎందుకుంటాం, బిలోపత్రాక అంటే దేవుడికి ఎందుకు అంత ఇష్టం అని కొంచెం స్టోరీ అయితే చెప్పాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. అంటే ఇంకా మీకు ఎవరికైనా తెలియకపోతే వెళ్ళి చూడండి. నిన్న నేను ఒక లాంగ్ వీడియో అయితే తీద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. కానీ శివరాత్రి అయిపోయినాక కూడా మనము చెప్పాలనుకుంది మన ఫ్యామిలీకి అయితే చెప్పాలని వచ్చేసాను అనమాట నేను. ఈరోజు మనమందరం ఉపవాసం ఉండి జాగారం చేసి గుడికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేస్తాం. అంతేకాకుండా ఓం నమః శివాయ అని జపం కూడా చేస్తాం. ఈరోజు ముఖ్యంగా Shiva మరియు పార్వతీదేవి కళ్యాణం జరిగిన రోజు కాబట్టి చాలా ప్రత్యేకమైన రోజు. అంతేకాదండి, Mahashivaratri రోజున మనందరి లోపల ఉన్న అహంకారాన్ని పూర్తిగా తొలగించే రోజుగా మనమందరం భావించాలి. ఈరోజు నేనైతే ఉపవాసం పూర్తి చేశాను. నాకు చాలా ప్రశాంతంగా అనిపించింది. ఉపవాసం అంటే కేవలం ఆహారం మాత్రమే మానేయడం కాదు, మన మనస్సు శుభ్రం చేసుకోవడం, మన కోపం, అహంకారం, ఈర్ష్య ఇవన్నీ తొలగించడమే అండి అసలైన ఉపవాసం అంటే. మీరు కూడా ఉపవాసం పూర్తి చేశారా? మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి తప్పకుండా. నేను మీ కమెంట్స్ చదివితే మాత్రం నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే నేనైతే కెమెరా ముందుకు వచ్చి మాట్లాడుతున్నాను, కానీ మీ అభిప్రాయం ఏంటో నాకు కూడా తెలియాలి కదండి. మీకు నా వీడియో నచ్చిందా లేదా, లేకపోతే ఏమైనా చేంజెస్ చేయాలా అని మీరు చెప్తేనే కదండి నాకు తెలుస్తుంది. నేను ప్రతి ఒక్క వీడియో మీ అందరి కోసం మాత్రమే, మీరు ఏదో ఒకటి తెలుసుకోవాలనే చేస్తున్నాను. అలానే మీరు ఒక మంచి కమెంట్ ద్వారా నన్ను ప్రోత్సహిస్తే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. అలానే ఇంకెన్నో వీడియోలు తీయాలనే కాన్ఫిడెన్స్ కూడా పెంచుతుంది.
వీడియో అయిపోలేదండి, ఇక్కడి నుంచే మొదలవుతుంది. అప్పుడే అయిపోయిందని అనుకోకండి, అప్పుడే స్కిప్ బటన్ కొట్టకండి. ఇప్పటి నుంచే చాలా శ్రద్ధగా వినండి. నేను చెప్తున్నాను కదా, చాలా ఇంపార్టెంట్ మన లైఫ్లో ఇవన్నీ మనం పాటించాలి. నార్మల్గా శివరాత్రి అంటే ఏంటో మనకు తెలుసు. శివుడి స్టోరీస్ అంటే మనం అన్నీ చాలా వింటాము, శివుడి ఫ్యామిలీ గురించి తెలుసు. కానీ శివుడి క్వాలిటీస్ మనం ఎలా మన జీవితంలో ఎలా తెలుసుకోవాలి, లేకపోతే ఎలా పాటించాలి అనేది నేను చెప్తాను. అంటే శివుడి గుణాలు ఉంటాయి కదా, మన జీవితంలో ఎలా తీసుకోవాలి అంటే శివుడు అంటే నాకు ఇష్టం అని అంటారు. శివుడు అంటే ఎలా ఇష్టం అంటే ఆయన క్వాలిటీస్ ఇష్టమా, లేకపోతే అతను మంచి అందరికి మంచి చేస్తాడని ఇష్టమా? సో మనం కూడా శివుడి క్వాలిటీస్ మన జీవితంలో మనం పాటిస్తేనే మనకి శివుడు అంటే ఎంత ఇష్టమో, లేకపోతే శివుడిని ఎలా ఫాలో అవుతున్నామో తెలుస్తుంది. అంతే అండి, ఇదే చెప్పాలనుకుంటున్నాను. వీడియోలకైతే వెళ్ళిపోదాం. వీడియో తీస్తున్నప్పుడు మధ్యలో కన్నయ్య అయితే లేచాడు, అక్కడికి ఆపేశాను. మళ్ళీ తర్వాత ఇప్పుడు 9:30 అవుతుంది టైము. ఇప్పుడు మళ్ళీ వీడియో తీస్తున్నాను అనమాట, మళ్ళీ కన్నయ్యని పనుకోబెట్టి. ఇప్పుడు శివుడి గుణాలు మన జీవితంలో ఎలా తెలుసుకోవాలో ఇప్పుడు చెప్తా. మనము శివుడి దగ్గర నుంచి నేర్చుకోవాల్సిన గుణాలు. ఫస్ట్ ప్రశాంతత. ఎంత కష్టం వచ్చినా శివుడు ధ్యానంలో ఉంటాడు కాబట్టి మనము కూడా సమస్యలు వచ్చినప్పుడు హడావిడి లేకుండా ప్రశాంతంగా ఉండాలి. సెకండ్ వచ్చేసి త్యాగం. శివుడు హలాహలం విషాన్ని తాగి మన ప్రపంచాన్ని కాపాడాడు, నీలకంఠుడయ్యాడు. కాబట్టి మనం కూడా ఇతరుల కోసం చిన్న చిన్న సహాయాలు తప్పకుండా చేయాలి. థర్డ్ వన్ వచ్చేసి సమానత్వం. శివుడు పేద ధనిక తేడా ఏమీ లేకుండా అందరినీ ఒకేలాగా చూస్తాడు కాబట్టి మనం కూడా అందరినీ సమానంగా చూడాలి. ఫోర్త్ వన్ వచ్చేసి సరళ జీవితం, అంటే సింపుల్ లివింగ్. శివుడు పర్వతాల్లో నివసిస్తాడు, భోగభాగ్యాలు అస్సలు కోరడు. కాబట్టి మనం కూడా జీవితంలో సింపుల్ లివింగ్ నేర్చుకోవాలి, ప్రశాంతంగా ఉండాలి. ఈ 4 క్వాలిటీస్ మనం తప్పకుండా నేర్చుకోవాలి. ప్రశాంతత, త్యాగం, సమానత్వం, సరళ జీవితం. ఎందుకంటే మనం ఇవన్నీ నేర్చుకుంటేనే మన జీవితం చాలా ఆనందంగా సంతోషంగా గడుపుతాము. నా జీవితంలో శివుడు అంటే ఒక అద్భుతమైన శక్తి, ధైర్యం, ప్రశాంతత, ఇంకా అంతేకాకుండా నాకున్న ఆధారం. నేను ఎప్పుడైనా లోగా ఫీల్ అయినప్పుడు, ఏం తెలియనప్పుడు ఓం నమఃHivaya అనుకుంటే చాలు, ఒక తెలియని ప్రశాంతత అయితే వస్తుంది. ఆ మూమెంట్ జస్ట్ కొంచెం టెన్స్గా ఉన్నా, లేకపోతే ఏం చేయాలో తెలియకపోయినా ఓం నమఃHivaya అనుకుంటే మనలో ఉన్న బరువు అంతా తగ్గిపోతుందన్నమాట. Mahashivaratri యొక్క ముఖ్యత ఏంటో తెలుసా మీ అందరికీ? ఎందుకంత ఇంపార్టెంటో? ఇది అజ్ఞానంపై జ్ఞానం గెలిచిన రోజు, అంతేకాకుండా చెడుపై మంచి గెలిచిన రోజు. అందుకే ఈ రోజున మనమందరం చెడు అలవాటును వదిలేసి కొత్త ఆరంభాన్ని మొదలుపెట్టాలి. అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను.
దాదాపు 1K followers దగ్గరలో ఉన్నాం మనమందరం. మీ అందరి ప్రేమ, సపోర్ట్ నాకు ఇలానే ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఇది నా మొదటి ఫస్ట్ వీడియో కాబట్టి కొంచెం నర్వస్గా, అంతేకాకుండా హ్యాపీగా కూడా ఉన్నాను మీ అందరితో మాట్లాడుతున్నందుకు డైరెక్ట్గా. నెక్స్ట్ వీడియో నుంచి అయితే కన్నయ్య తప్పకుండా వస్తాడు. ఎందుకంటే ఫస్ట్ వీడియో కాబట్టి దేవుడి గురించి చెప్తున్నా కాబట్టి కొంచెం కాన్సన్ట్రేషన్ అంతా నేను చెప్పే మాటల్లో ఉండాలని కన్నయ్యనైతే ఈ వీడియోలకైతే తీసుకురాలేదు. నెక్స్ట్ వీడియో మీకు చాలా మంచి మంచి వీడియోలతో మీ ముందుకైతే వస్తాను. తప్పకుండా నా ఛానల్ని మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కమెంట్ చేయడం మాత్రం అయితే మర్చిపోకండి. మీ ఫ్యామిలీకి ఎవరికైనా, మీ కుటుంబ సభ్యులకి ఎవరికైనా ఇష్టం ఉన్న వాళ్ళకి ఈ వీడియోని అయితే తప్పకుండా షేర్ చేయండి. మీ కమెంట్స్ ద్వారానే నాకు చాలా కాన్ఫిడెన్స్ ఇస్తుంది అనమాట. ఇంకా మంచి వీడియోలు చేయాలి, లేకపోతే ఏదో కొత్త వీడియోలు తీసుకురావాలి అనే మంచి ఆలోచన అయితే తెస్తుంది నాకు. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని కోరుకుంటున్నాను. ఈ పవిత్రమైన Mahashivaratri నుంచి మీ అందరి జీవితంలోకి శాంతి, ఆరోగ్యం, సంతోషం, మీ అందరికీ Shiva ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ. హర హర మహాదేవ, శంభో శంకర.